ారాయణ రెడ్డి గారు ఎక్స్ ఎమ్మెల్సి సి నారాయణ రెడ్డి గారు సి నారాయణ రెడ్డి గారిని కౌన్సిలర్ మహమ్మద్ గౌస్ గారిని మురళీధర్ రెడ్డి కౌన్సిలర్ గారిని చైతన్యాల మే పదమూడవ తేదీన జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు కడప పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను ఎంపిక చేసినారు అట్లనే రొద్దుటూరు నియోజకవర్గ అభ్యర్థిగా పెద్దలు నంద్యాల వరదరాజ్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కాబట్టి ఏ విధంగా మనం ఎలక్షన్స్ లో మీ అందరి సహాయ సహకారాలు ఉండాలా ఏ విధంగా నేను ముందుకు పోవాలా ఎందుకంటే ఇది ఏ విధంగా నాకు ఈ అవకాశం మీ అందరికీ తెలిసిన విషయమే నేను ప్రతి వేదికలో చెప్తానే ఉన్నాను నేను రెండు వేల ఇరవై ఒకటిలో జమ్లోడ్ ఇన్ఛార్జ్గా బాధ్యతలు తీసుకున్న తెలుగుదేశం పార్టీ తరఫున ఆ రోజు నుంచి ప్రతినిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలపై పోరాడుతూ తెలుగుదేశం పార్టీ పిలుపు మేరకు ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ ప్రజల్లో ఇదేం కర్మరా కానీ లేదా బాదురే బాదురు కార్యక్రమం కానీ లేకపోతే యువదలం చేయడం కానీ లేదంటే ప్రాజెక్టులపై యుద్ధపేరి ఈ విధంగా ప్రతి విషయంలో మనం ఒక కార్యాచరణ వేసుకుని సక్సెస్ఫుల్గా ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ముందుకు సాగినాం కానీ ఎన్డీఏ కూటమిలో మనం భాగస్వామ్యం అయిన తర్వాత అక్కడికి బీజేపీ టికెట్ మా చిన్నానికి ఇవ్వడం జరిగింది కానీ చంద్రబాబు నాయుడు గారు నా కష్టాన్ని చూసి నేను ఏ విధంగా నియోజకవర్గంలో ఎవరు లేనప్పుడు ప్రాతినిధ్యం పోషిస్తూ ప్రతిపక్ష పాత్ర పోషించానో ఆయన పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గుర్తించినారు దాంతో ఏ విధంగా జమ్మూ నియోజకవర్గం కానీ ప్రొద్దుటూరు కానీ కమలాపురం ఐదుగూరు కడప తులివెందల ప్రతి ఒక్కరికి ఐవీఆర్ కాల్ కాల్ ద్వారా భూపేష్ ఎంపీ అభ్యర్థి అయితే ఎక్కువంటుందని అడగడం జరిగింది అందరూ ప్రతి ఒక్కరు మద్దతు తెలిపి నాకు ఐడియాస్ కార్డులో ఎక్కువ పర్సంటేజ్ వచ్చే విధంగా మద్దతు తెలిపినారు దాంతో భాగంగా ప్రొద్దు నియోజకవర్గం కూడా నాకు మద్దతు తెలపడం జరిగింది కాబట్టి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు కేడర్ అంతా నాకు మద్దతు తెలిపినారు మరొకసారి వాళ్ళందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను ఈ రోజు యువకుడిగా నాకు అవకాశం వచ్చింది మీరందరూ నాకు అవకాశం ఇచ్చి ప్రతి ఒక్కరు అత్యధిక మెజార్టీ అత్యధిక ఓట్లు వేసి వేయించాలని కూడా మరొకసారి కోరుకుంటున్నాను అట్లనే ఇక్కడ స్థానికంగా ఇప్పుడు రాసప్రసాద్ రెడ్డి గారు ఉన్నారు ఆయన రెండోసారి ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయనకు అహంకారం ఎక్కువ అయిపోయింది ఎదిగే కొద్ది వదిలి ఉండాలి కానీ ఈరోజు ఆయన ప్రతి విషయంలో అహంకారిగా మాట్లాడుతున్నాడు ఈరోజు అఫిడేవిట్ తో ఆ రోజు ఎలక్షన్ ఈ రోజు ఆస్తి ఏంది ఈ రోజు అతని పరిస్థితి ఏంటి అనేది గమనిస్తానే ఉంటారు పెద్దలందరూ కూడా చెప్తానే ఉన్నారు రాజమౌళి ప్రసాద్ రెడ్డి గురించి కాబట్టి మీరందరూ ఆలోచన చేయండి దాదాపు ఫైవ్ సిక్స్ టమ్స్ ఎమ్మెల్యేగా వరదాల రెడ్డి గారు ఉన్నారు కానీ ఈ రోజు కూడా రొద్దుటూరు వాసులకు పెద్ద ఆయనని అందరూ పిలుచుకుంటారు అందరూ వర్రాల్ రెడ్డి గారు అంటే ఒక గౌరవం ఒక ఆప్యాయత అన్ని ఉన్నాయి కాబట్టి ఒక్కసారి చూడండి రెండు సార్లు ఎమ్మెల్యే అయిన వ్యక్తి ఏ విధంగా ఉన్నారు దాదాపు ఐదు సార్లు ఆరు సార్లు మన వరజల రెడ్డి గారు ఎమ్మెల్యే అయినా కూడా ప్రజల్లోనే ఉంటూ ఇంత ఈ రోజు ఇంత వయసు వచ్చినా కూడా ప్రతి ఒక్కరిని ఆప్యాయత ఆప్యాయంగా పలకరిస్తూ ముందుకు సాగుతా ఉన్నారు కాబట్టి పెద్దలు నందారు వరదల రెడ్డి గారికి నాకు ఖచ్చితంగా మీ అందరి మద్దతు కావాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని ఆ రోజు స్టీల్ ప్లాంట్ ఆరు నెలల ముందు స్టీల్ ప్లాంట్ శంకుస్థాపన చేస్తారా దిగిపోయేందుని చంద్రబాబు నాయుడు గారిని అవహేళన చేసి తప్పు చేసి మాట్లాడారు ఈ రోజు మీరు రెండు వేల పంతొమ్మిదిలో ఆరు నెలలకే మీరు శంకుస్థాపన చేశారు అది అది ఎక్కడ వేసే అక్కడే ఉంది మళ్ళా రెండు వేల ఇరవై రెండులో లో కూడా మళ్ళా మీరు శంకుస్థాపన చేశారు జిందా స్టీల్ ప్లాంట్ కు జాయింట్ చేయించారు ఇప్పుడు వరకు నిధులు కేటాయించడంలో గానీ ఉద్యోగాలు ఇచ్చి ఇచ్చే విషయంలో గానీ పూర్తిగా వైఫల్యం చెందింది కాబట్టి ఒక సైడ్ రైతులు ఒక సైడ్ నిరుద్యోగ యువత అట్లనే ఈ రోజు పేద మధ్య తరగతి కుటుంబాలకు నేను సంక్షేమం చేస్తా అని చెప్తున్నాడు గొప్పలు రోజు ఒక సైడ్ సంక్షేమం అంటూనే బటన్ ఉక్కుతూనే ఇంకొక సైడ్ కరెంట్ బిల్లులు బస్ ఛార్జీలు పెట్రోల్ డీజిల్ రేట్లు ఏ విధంగా పేద మధ్య తరగతి కుటుంబాల మీద భారం అవుతున్నారో మీ అందరికి తెలిసిన విషయమే ప్రతి ఒక్కరు ఈ రోజు ప్రతి వర్గము ఈరోజు అన్యాయం గురైతుంది ఈరోజు ఈ రోజు నా బీసీలు నా ఎస్సీలు నా ఎస్టీలు అని చెప్పి వాళ్ళందరికీ బీసీ కార్పొరేషన్ నిర్వీరం అయిపోయింది ఎస్సీ కార్పొరేషన్ నిర్వీరం అయిపోయింది ఎస్టీ కార్పొరేషన్ నిర్వీరం అయిపోయింది రెండు వేల ఇరవై నాలుగులో మనం ఏ విధంగా మన నాయకుని గెలిపించుకుంటే ఏ విధంగా మనకు సంక్షేమ పథకాలు అందుతాయి ఏ విధంగా యువగలంలో మనకు ఇరవై లక్షల ఉద్యోగాలు కేటాయిస్తా అని చెప్పి మా యువనాయకుడు నారా లోకేష్ బాబు గారు కూడా మాట చెప్పడం జరిగింది వృద్ధాప్య పెన్షన్ కూడా పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు పెంచిస్తామన్నారు ఇప్పుడు కూడా వాళ్ళు ఖజానా ఖాళీ అయిపోయింది ఇవ్వలేని పరిస్థితులలో ఈరోజు వృద్ధులందరినీ ఏర్పిస్తూ వాళ్ళను వాళ్ళ క్షోభ ఎంత దారుణంగా ఉందంటే అంటారు కాబట్టి ఒకవేళ మీరు ఈ మూడు నెలలు కూడా మూడు వేలు కూడా ఇవ్వలేకపోతే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ మూడు నెలలు కలుపుకొని వెయ్యి రూపాయలు కలుపుకొని మిగతా రోజులకు కూడా మిగతా నెలలకు కూడా ఆ డబ్బులు ఇచ్చి ఖచ్చితంగా ప్రజా సంక్షేమం ఏందో నారా చంద్రబాబు నాయుడు గారు చూపిస్తారని సందర్భంగా తెలియజేస్తున్నాను ప్రతి ఒక్కరు మీరు అందరు గమనించండి మళ్ళా చెప్తున్నాను ఈరోజు కేసుల విషయంలో కాపాడుకోనికి ఒకరు ఇంకొకరు ఈరోజు సొంత అక్కైన షర్మిలమ్మ గారు కూడా వాళ్ళ కుటుంబ సభ్యురా చెప్తా ఉంది ఈయన అక్యూజ్ ఏ విధంగా పార్లమెంట్ చట్ట సభలకు పంపిస్తారని చెప్పి సొంత అక్కనే ప్రశ్నిస్తా ఉంది ఈ విధంగా ఒక సైడ్ అవినాష్ రెడ్డి గారు ఆయనను కలవాలంటే వాళ్ళ కార్యకర్తలు నాయకులే చెప్తా ఉన్నారు మేము కొద్దిగా మూడు గంటలకు నాలుగు గంటలకు పోయి కలవాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి వాళ్ళ కార్యకర్తలకే అందుబాటులో లేని పక్షంలో సామాన్య ప్రజలకు ఈ రోజు ప్రతి ఒక్కరు ఓట్ వేసింటేనే ఈ రోజు మీ కుటుంబం ముప్పై ముప్పై ఐదు నుంచి ఆ ఎంపీ అభ్యర్థిగా కొనసాగుతా ఉన్నారు కాబట్టి ఈ రోజు మార్పు రావాలని కూడా మీ అందరినీ రిజ్పెక్ట్ చేస్తున్నా మీరందరూ గట్టిగా మీరు నిర్ణయం తీసుకోండి ఖచ్చితంగా ఎంపీ అనేది ఆశా విషయం కాదు కానీ ఈరోజు సువర్ణ అవకాశం వచ్చింది మనం ఖచ్చితంగా ఆ కుటుంబాన్ని మనం గద్దె మీ అందరి సహకారము మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటున్నాను కాబట్టి ఈరోజు మే పదమూడవ తేదీన జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో పెద్దలు నందాల వరదల రెడ్డి గారికి ఎంపీ అభ్యర్థి అయిన నేను భూపేష్ మీరు అత్యధికంగా ఓట్లు వేసి వేయించి ఈ రోజు మీరు అఖండ మెజారిటీతో గెలిపిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాను చివరిగా ఈరోజు ఏ కూటమి ఏ విధంగా మనం కలుసుకున్నాం పవన్ కళ్యాణ్ గారు ప్రజా వ్యతిరేక ఓటు చీలకూడదని అని చెప్పి ప్రజలు దాదాపు రెండేళ్ల నుంచి ఆయన గుంటూ విప్పుతా ఉన్నారు ప్రభుత్వ వ్యతిరేక ఓటును మనం చీల్చకూడదు ప్రభుత్వం ఈరోజు ప్రభుత్వ వ్యతిరేక ఓటును మనం చీలిస్తే అధికారులకి రావడం కష్టమని కాబట్టి ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా ఆరాధ ఆరోపణలు ఎటువంటి ఆరాధన లేని కేసులలో ఆయనను ఇబ్బంది పెట్టి దాదాపు యాభై రోజులు ఆయన జైల్లో పెట్టడం జరిగింది అప్పుడే పవన్ కళ్యాణ్ గారు జనసేన అధినేత ఒక నిర్ణయం తీసుకుని ఖచ్చితంగా నేను అన్కండిషనల్ గా మద్దతు చెప్తున్నారని చెప్పి ఆ రోజు ఫస్ట్ తొలి అడుగు పడింది కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా ఈ సందర్భంగా అదే విధంగా ఎప్పుడైతే మనం వికసిత భారత్ అని చెప్పి నరేంద్ర మోడీ గారు పదేళ్ళ ప్రధానమంత్రిగా ఈ రోజు ఉన్నారు ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని ఐదో స్థానంలో పెట్టినారు కాబట్టి ఈ రోజు ఒక అరాచక పాలను ఒక ఒక ఎంత చెప్పిన తక్కువైన అరాచక పాలన చేస్తూ ప్రజా గొంతుకు ఎవరైనా వినిపిస్తే వారందరికీ అక్రమంగా కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టే జగన్మోహన్ రెడ్డిని మనం పెద్ద దించాలంటే ఖచ్చితంగా ఎన్డీఏ కూటమిలో చేరాలా మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ వచ్చే విధంగా మనం రేపు పోరాడాలంటే ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు ఒక సైడ్ అంచెలంచెలుగా మన భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో చిత్రపటంలో ఐదో స్థానాన్ని తీసుకొని వచ్చినారు ఏమి ఏ కారణాలు ఉన్నా కూడా మళ్ళా మనం ఎన్డీఏ కూటమిలో చేరి మనం అందరం ముందు సాగుతా ఉన్నాం కాబట్టి మన కూటమి ఏ విధంగా కలుసుకున్నాము ఎవరి కోసం కలుసుకున్నాము యువత భవిష్యత్తు కోసము రైతుల భవిష్యత్తు కోసము లేదా మధ్య తరగతి కుటుంబాల భవిష్యత్తు కోసం ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమిలో చేరినారు చేరిన దగ్గర నుంచి మనకు ప్రతినిత్యం ప్రజలకు ఏ విధంగా వాళ్ళకు సంక్షేమం చేయాలా ఈ విధంగా అని ఆలోచన తప్ప మీరే నాయకుడు కాదు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు నిజమైన నాయకుడు ఖచ్చితంగా ఉద్యోగ ఉద్యోగ అవకాశాలు కల్పించే నాయకుడు అని మరొకసారి తెలియజేస్తున్నాను రైతులను నిరుద్యోగులను లేదా మధ్య తరగతి కుటుంబాలను బ్యాంక్ బీసీ బీసీలను ప్రతి ఒక్కరిని హక్కులు చేర్చుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి హృదగ్గర్త నమస్కారం తెలియజేసుకుంటున్నాను చివరిగా ఈరోజు మనం మే పదమూడవ తేదీన సైకిల్ గుర్తుకు ఓట్లు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మరొకసారి కోరుకుంటున్నాను నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం